అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
నమస్తే, welcome to Suman T V Warangal. గత కొద్ది రోజుల క్రితం వరంగల్లో ఒక దుర్ఘటన జరిగిందని ఆ కథనాన్ని మేము ముందుంచాము. అయితే నాలుగవ తరగతి చదువుతున్న కీర్తన అనే పసిపాప మీద పీటీ సార్ అమానుషంగా ప్రవర్తించాడు అని ఒక న్యూస్ అయితే వచ్చింది. మీ ముందుకు దాన్ని ఉంచాము. అయితే తల్లిదండ్రులు ఎలా చెప్పారు అనేది కూడా వాళ్ళ మాటల్లోనే మీకు చెప్ చూపించాము. ఆ పాప గాయాల్ని కూడా మేము ముందుంచాము. దానికి ఎలాంటి రెస్పాన్స్ వచ్చిందంటే లక్షల్లో మంది కామెంట్స్ చేశారు, వేల మంది షేర్లు చేశారని చెప్పాలి. చాలా చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. అసలు పాపకి ఏమైంది, ఇప్పుడు ఎలా ఉంది, ఆ పీటీ సార్కి పనిష్మెంట్ ఇచ్చారా, అసలు ఇప్పుడు మళ్ళీ స్కూల్ రన్ అవుతుందా, ఇలాంటి సందేహాలు చాలా ఉన్నాయి మీకు కూడా. అయితే ఈ ప్రయత్నంగా మేము ఎక్కడికి వచ్చామంటే పాప వాళ్ళ ఇంటికి వచ్చామండి. మళ్ళీ మీకు తల్లిదండ్రులతో మాట్లాడిస్తాము, ఏం జరిగింది, దీనికి మరి సొల్యూషన్ వాళ్ళకు దొరికిందా లేదా, సుమన్ టీవీ అప్రోచ్ అయిందా వీళ్ళకు లేదా అనేది మీకు వాళ్ళ మాటల్లోనే వినిపించడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాము. మనం వాళ్ళని కలుద్దాము, అసలు పాప ఎలా ఉందనేది కూడా చూద్దాం రండి. ప్రస్తుతం మనం పాప తల్లిదండ్రుల దగ్గర ఉన్నామండి. సార్ నమస్తే అండి.
నమస్కారం మేడం.
ఎలా ఉందండి ఇప్పుడు పాపకి, ఎలా ఉంది, కోలుకుంటుందా?
పాప కొద్ది కొద్దిగా కోలుకుంటుంది, గాయాలు కూడా కాసంత మానుతున్నాయి. కానీ మానసికంగా కాసంత ఇబ్బంది పడుతుంది, కొంచెం భయాందోళనకు గురవుతుంది. కొన్ని రోజులు ఇంకా సమయం పట్టచ్చు, దాని మీద సమయం పట్టచ్చు. స్కూల్ యాజమాన్యం కూడా ఎలా వచ్చిందంటే, ఇప్పుడు సుమన్ టీవీ వారు ఎప్పుడైతే మమ్మల్ని అప్రోచ్ అయ్యారో ఇది చాలామందికి తెలిసిపోయింది. మాకు కూడా అనిపించింది, మేము ఓన్లీ ఇద్దరు ముగ్గురమే కాదు, మాతో పాటు లక్షల మంది ఈ దీనిలో పోరాడుతున్నారు అనేది అందరికీ మీడియా ముఖంగా నేను నమస్కారం చేస్తున్నాను. తర్వాత సిఐ మల్లయ్య గారు పాపను చాలా దగ్గర తీసేసుకొని పాపకు అన్ని రకాల ధైర్యం చేసి చెప్పేసి, ఆడవాళ్ళంటే ఎలా ఉండాలి, ఏ రకంగా ఉండాలి, మీ హక్కులు ఏంటి, ఏ విధంగా అనేది సారు ఒక సైకాట్రిస్ట్ డాక్టర్ ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ ఇస్తాడో ఆ విధంగా కూర్చోబెట్టి చెప్పి పాపకు చాలా ధైర్యం చెప్పాడు. తర్వాత మీడియా వాళ్ళు వచ్చిన తర్వాత స్కూల్ యాజమాన్యం కూడా మా ఇంటి దగ్గరికి వచ్చింది. వచ్చి వాళ్ళు కూడా స్థితిగతులు అసలు జరిగిన నిజ నిజాలు ఏంటనే తెలుసుకొని వాళ్ళు కూడా స్టేషన్కి వెళ్ళి ఒక పిటిషన్ ఇచ్చారు. పిటిషన్ ఇచ్చిన తర్వాత స్టేషన్ నుండి పీటీ నరేష్ సార్ మీద ఎఫ్ఐఆర్ అయింది. కేసు అనేది రన్ అవుతుంది కేసు అనేది రన్ అవుతుంది.
అయితే ఫస్ట్ మీకు స్కూల్ యాజమాన్యం అయితే స్పందించలేదని మీరు చెప్పారు. అయితే మేము వచ్చినప్పుడు కూడా అక్కడ ఎవరు లేరు. తర్వాత మీకు పీటీ సార్ని కూడా అరెస్ట్ చేశారు అని అయితే మేము విన్నాము. అప్పుడు సీఏ గారితో మాట్లాడినప్పుడు మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అని అన్నారు. ఇప్పుడైతే కంట్రోల్లోకి తీసుకున్నారు కదండి.
ఇప్పుడు కంట్రోల్లో తీసుకున్నారు. తన మీద ఎఫ్ఐఆర్ అయింది. తనను లీగల్గా ఎటువంటి చర్యలు చేయాలో అటువంటి చర్యలకు రంగం సిద్ధమైపోయింది. మాకు పోలీస్ ద్వారా కూడా పూర్తి న్యాయము దొరికినట్టే మేము అనిపిస్తున్నాము. కాకపోతే ఇటువంటి ఘటనలు ఇంకోసారి ఇటువంటి చిన్నపిల్లల మీద ఏంటంటే వాళ్ళ మెదడు మీద ప్రభావం పడితే భవిష్యత్తులో ఇప్పుడు మన రాష్ట్రపతి అటువంటి వాళ్ళు మహిళలు, ముర్ము, ఈ పిల్లలు కూడా అంత డెవలప్ కావాలనే ప్రతి ఒక్క తండ్రి ఆశ. కానీ వీళ్ళ ఏ భవిష్యత్తున కూడా మేధాశక్తి అనేది ఇక్కడికి ఆగిపోవద్దు. స్కూల్లో అయినా కూడా మానిటర్ చేయాలి, అసలు ఎంతమంది కూర్చుంటున్నారు, ఒకసారి పిల్లల్ని ఎంతమంది అబ్జర్వేషన్ చేస్తున్నారు, ఒక సీసీ కెమెరా మానిటర్ కాకుండా కొన్ని ప్రదేశాలు స్కూల్లో ఎందుకు మిగిలిపోతున్నాయి అనే దాని మీద మేము స్కూల్కి వెళ్ళి మేము అడిగాము. అడిగితే వాళ్ళు ఏమన్నా కూడా మా తరపు మా మా వల్ల జరిగిన ఇబ్బంది ఏమన్నా కూడా మేము క్షమాపణలు కోరుతున్నాము. ఎటువంటి మా దగ్గర ఫెసిలిటీస్ లేకపోయినా కూడా మేము అన్నీ అరేంజ్ చేస్తాము. మళ్ళీ మీ పిల్లల్ని మా దగ్గరికే పంపాలి. ఈ కాంచెలి ఎటువంటి మీరు అభద్రతా భావానికి లోను కావద్దు, ఏమైనా కూడా పిల్లల్ని పంపిస్తే మేము మంచిగా చూసేసుకుంటామన్నారు. వాళ్ళు హామీ ఇచ్చారు. కాకపోతే ఈ హామీ అనేది ఈ సుమన్ టీవీ వాళ్ళు రాకముందుకు వాళ్ళు వచ్చి మర్యాదపూర్వకంగా కలిసి చేస్తే మాకు కూడా కాసంత ధైర్యం ఉండేది. ఎప్పుడైతే మీడియా వాళ్ళు సుమన్ టీవీ వాళ్ళు వచ్చి ఇదంతా చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు కలిసి చేసిన తర్వాత ఒక ఉవ్వెత్తున పెద్దన ఉద్యమం లెక్క జరిగి నాకు కొంచెం న్యాయం జరిగింది. ఇప్పుడు స్కూల్ యాజమాన్యం కూడా దిగి వచ్చినట్టే అని నేను అనుకుంటున్నాను. నా పాపకు జరిగినట్టు ఇంకోసారి ఎవరికి జరగకుండా మీకు ఇంకా విద్యార్థి సంఘాలు, స్థానికులు, రాజకీయ నాయకులు, మినిస్టర్ల వల్ల మన కొండ సురేఖ మేడం వాళ్ళ పాప ఇందులో కేసులో వచ్చేసింది. మేడముకి ఎలా తెలిసిందో మాకు కూడా తెలియదు. నాకు తెలిసి మీ మీడియా ద్వారానే తెలియచ్చు. మేడం వాళ్ళ అబ్జర్వర్లను పంపించింది, వాళ్ళ పిఎన్ పంపించింది. అక్కడ ఉండే అసలు ఏం జరిగింది, నిజ నిజ నిర్ధారణ ఎలా కొట్టాడు, ఎందుకు కొట్టాడు, అవసరం ఏమొచ్చిందని సిఐ మలయ్య గారితో కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. వాళ్ళ ద్వారా కూడా కేసు చాలా ముందుకు పోయింది. ఇక్కడ ఎటువంటి అంటే ఎటువంటి ప్రేలాపన కానీ వేరే సైడ్ నుంచి ఒత్తిడి కానీ అనేది మాకు ఏం రాలేదు. అంతే న్యాయంగా వందకు వంద పర్సెంట్ లీగల్ అయిన కేసు మూవ్ అయింది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పోయింది. ఈ మీడియా వాళ్ళకైనా, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, సురేఖ మా ఫ్యామిలీకి, మేము మీ సుమన్ టీవీ వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే మాకు న్యాయం దిశగా మేము అడుగులేస్తున్నాం. మాకు నైంటీ పర్సెంట్ న్యాయం జరిగినట్టే.
Thank you thank you అండి. ఒక తల్లిగా మీరు చెప్పండి, ఎలా అనిపించింది అంటే ఆ పాపను చూసినప్పుడు మీ పరిస్థితి మేము దారుణాతి దారుణం అని చెప్పాలి.
అప్పుడైతే చాలా షాక్ అయిపోయినా నేనైతే. బాడీని చూసిన షాక్ అయినా. ఫస్ట్ వాళ్ళు రాలేదు, మీరు వచ్చినాకనే వాళ్ళు ముందుకు వచ్చిల్లు. ఇక ఇప్పుడైతే మంచిగా మంచిగానే అనిపిస్తుంది. ఇక వాళ్ళు మంచిగానే చూస్తారు.
పాప కోలుకుంటుందండి, మెల్లమెల్లగా కోలుకుంటుంది. మీరు కూడా దాని నుంచి బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా సార్, మీరు ఆ రోజు బాధపడిన విధానం అయితే చాలా వరకు ఎవరికి కూడా పాపం ఉండే చూసే వాళ్ళు కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యారు.
అవును.
అసలు తల్లిదండ్రులకు రక్షణ లేదా అన్నట్టుగా వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు. మీరు కూడా ధైర్యంగా ఉండండి. ఆడపిల్ల ఏదైనా షేర్ చేసుకునేలాగా మీరు పెంచండి, వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకొచ్చేలాగా మీరు కూడా ప్రయత్నం చేయండి. ఏదున్నా షేర్ చేసుకునేలాగా చూడండి.
స్కూల్లో మాత్రం కెమెరాలు ఉండాలి. ట్యాప్ కాడైనా, బాత్రూమ్ కాడైనా, ఎక్కడనైనా కెమెరాలు ఉండాలి. కెమెరా లేని కాడికైతే తీసుకెళ్ళొద్దు పిల్లలని.
పాపతో మాట్లాడే ప్రయత్నం చేద్దామండి, ఒకసారి పిలుస్తారు. హాయ్ కీర్తన, ఎలా ఉన్నావు ఇప్పుడు?
హాయ్. ఇప్పుడు ఓకే.
ఓకే, దెబ్బలన్నీ మానాయా? నొప్పులు ఏమన్నా ఉన్నాయా?
కొంచెం ఉంది.
డాక్టర్ దగ్గరికి వెళ్ళావు కదా, ఓకే. ఏమన్నారు మరి డాక్టర్స్ ఏమన్నారు?
నార్మల్గా ఉందన్నాడు.
నీకు నీకు ఒకటి చెప్పనా, నువ్వు అట్లా షేర్ చేసుకోవడం వల్ల నిన్ను అందరూ మెచ్చుకుంటున్నారు. అంటే నువ్వు ధైర్యంగా ముందుకొచ్చి నువ్వు చెప్పావు ఏం జరిగిందనేది, నువ్వు అందుకనే అందరూ నిన్ను అప్రిషియేట్ చేస్తున్నారు తెలుసా.
కాబట్టి నువ్వు అలా అంతే స్ట్రాంగ్ ఉండాలి, నువ్వు చదువుకోవడం కూడా అంతే స్ట్రాంగ్గా చదువుకోవాలి, మంచి పేరు తేవాలి మీ మమ్మీ డాడీకి.
ఓకే.
ఓకేనా? ఏది నీకు అన్యాయం అనిపించినా దాన్ని ఎదురించాలి ఇట్లాగే.
ఓకే.
అవునా? ముందుకు వస్తావా అట్లాగే? ఇప్పుడు ఏమైనా భయం ఉందా?
అస్ ఆహా, భయం.
స్కూల్ అంటే భయం ఉందా?
ఆహా.
ఏం లేదా? వెళ్తావా స్కూల్కి మరి?
వెళ్తా.
ఇప్పుడే కాదు, కొంచెం కోలుకుని తర్వాత నీ దెబ్బలన్నీ మానిన తర్వాత రెస్ట్ తీసుకొని వెళ్ళు, తొందర ఏం లేదు.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఓకే, ధైర్యంగా ఉంటావు కదా? చూసారు కదా, కీర్తన చాలా బాగుంది. మెడికల్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ అయితే కొన్ని తీసుకుంటుంది. ముఖ్యంగా ఈ కేసులో చెప్పాలంటే యాజమాన్యం ముందుకొచ్చి స్కూల్ యాజమాన్యము వాళ్ళ తరపున తప్పు జరిగిందని అయితే తెలుసుకున్నారు. వాళ్ళ తరపున కూడా మెడికల్కి సంబంధించిన ఏమున్నా వాళ్ళే చూసుకుంటున్నారు ఇప్పుడు పాపకి. అయితే పీటీ సార్ని కూడా వాళ్ళ పిటిషన్ ద్వారా అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన మీద కూడా కొన్ని కేసులు అయితే నడుస్తున్నాయి. అది ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి అయితే పోలీసులు చెప్పారు. ఇప్పుడే మీకు చూపించాను పాపను కూడా, ఫ్యామిలీ కూడా చాలా బాగుందని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే సుమన్ టీవీ ఎప్పుడైనా కూడా సామాన్య ప్రజలకి చేరువగానే ఉంటుందండి. మీరు కామెంట్స్లలో కూడా చేశారు, స్కూల్ నేమ్ చెప్పలేదు కానీ వేరే ఏదైనా కూడా కామెంట్స్లలో పెట్టారు. అలా ఏం లేదు. మీరు పూర్తి వీడియో చూస్తున్నట్టయితే మేము అన్నీ కూడా మేము మీ ముందు ఉంచాము. కొన్ని కొన్ని వీడియోస్ బయట బయటగా వచ్చాయి అంతే, వేరే ఏం లేదు. కానీ మొత్తానికైతే పాప సేఫ్గా ఉందండి. శిక్ష పడాల్సిన వాళ్ళకి శిక్ష ఖచ్చితంగా పడుతుంది. అది పోలీస్ ప్రొఫార్మా ద్వారా వాళ్ళ రిస్ట్రిక్షన్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు ఫాలో అవ్వుకుంటూ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే అంతా బాగుందనే చెప్పాలి.